హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఆఖరి కార్తీక సోమవారం సందర్భంగా మేము నామాలగుండు మరియు శ్రీ కోన గవేశ్వర స్వామికి వచ్చామన్నమాట. మొదట మేము నామాలగుండుకు వచ్చాము. ఇది పులివెందుల దగ్గరలోనే ఉంటుంది. చాలా మంచి ప్లేస్ అన్నమాట. నేచర్ చూడండి ఎంత బాగుందో. ఆ రోజైతే లైట్గా వర్షం పడుతూ చల్లగా చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక ఈ నామాలగుండులో శివుడు వచ్చేసి కొండ కింద ఉంటాడు. శివుడు ఎక్కడైనా కొండలోనే కదా ఎక్కువ ఉంటాడు. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటాడు. అంటే ఇక్కడ ఉన్న ఒక ప్రత్యేకమైన విశేషం ఏంటి అంటే చెప్తాను. ఇప్పుడు మేము వచ్చే దారి వచ్చేసి ఇక్కడికి వరకు వెహికల్స్ వస్తాయి కొంచెం పైకి. ఇక్కడ మెట్ల దారి కూడా ఉన్నది, అందులో నుంచి కూడా రావచ్చు. చాలామంది ఆ మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వస్తారనమాట. 10:30 11 అట్లా అవుతుంది. ఆ టైంకే చాలామంది వచ్చేసి ఇక్కడ ఒత్తులు వెలిగించేసిపోయినారనమాట. ఇక మేము ఇప్పుడు వచ్చేసామన్నమాట. ఇక్కడ వాటర్ అయితే ఎప్పుడు వాటర్ కొండపై నుంచి పడుతూనే ఉంటుందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. అది ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడ చిన్న గుడి అయినా కూడా చాలా ప్లజెంట్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామంది ఆల్రెడీ ఒత్తులు వెలిగించేశారు, స్వాములు కూడా వచ్చారు. karteekamasam ఏదో తెలియని పవర్ ఉంటుంది కదా ఆ మాసంలో, నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ప్రతి సంవత్సరం karteekamasam ఖచ్చితంగా పొద్దున సాయంత్రం స్నానం చేసి దీపాలు పెట్టేసుకొని గుడికి వెళ్ళి అన్నీ చేసుకుంటాం. మేము కూడా చాలా నిష్టగా కూడా ఉంటాం ఈ మాసంలో. చూడండి ఎంతమంది వెలిగించేశారో, ఎంత బాగా వెలుగుతున్నాయో. గుడికి వెళ్తే అదొక ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. చూడండి, ఇదిగో పైనుంచి కొండలో నుంచి వాటర్ వస్తుంది కదా, అది సేమ్ మనం మినరల్ వాటర్ తాగితే ఎలా ఉంటాయి ఆ టేస్ట్ ఉంటుంది ఆ వాటర్. అందులో ఎప్పుడు పడుతూనే ఉంటుంది ఆ వాటర్, ఎప్పుడు ఆగిపోవన్నమాట, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి ఆ వాటర్. ఇంకా మేము వచ్చేసి దీపాలు పెట్టడానికి కూర్చున్నాం అందరము. మేము మా ఇంటి పక్కన వాళ్ళము, మా వదిన, మా చిన్నత్త వాళ్ళందరం కలిసి వచ్చామన్నమాట. ఒక ఆటో మాట్లాడేసుకొని ఆటోలో వచ్చేసాము. ఇక్కడ మేమైతే పూజ చేస్తున్నాము. మేమైతే పూజ ఇలాగే చేస్తామండి. ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించేసేయండి. ఎవరికి తెలిసిన పద్ధతిలో వాళ్ళు చేస్తారు కదా, మేమైతే ఇలాగే చేస్తామన్నమాట. ఏమైనా మీకు తప్పుగా ఏమైనా అనిపించుంటే క్షమించండి. పూజ చేసుకోవడానికి ఒత్తులు వెలిగించుకోవడానికి చాలా ప్లేస్ ఉందన్నమాట. మేము ఇక్కడ ఒత్తులు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మళ్ళీ దేవుడి దర్శనానికి వెళ్ళాము. అదంతా కూడా మీరు చూసేయండి.
ఇక్కడ మేమందరం ఒత్తులు వెలిగించేసి కొబ్బరికాయలు కొట్టేసుకుని దేవుడు మొక్కుంటున్నాం అనమాట. తర్వాత ఇక్కడ కొంచెంమంది న్యూస్ రిపోర్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా కొంచెం న్యూస్ కవరేజ్ చేసుకుంటున్నారు.
పిలుస్తాను అమ్మ, ఆడే పిలుస్తుంది.
ఇక వచ్చేసి మేము దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా వాటర్ పైనుంచి వస్తున్నాయని చెప్పేసి, ఆ వాటర్ అక్కడి నుంచి అలా పారుతూ కిందకు వచ్చేస్తాయి అనమాట. దాని కిందనే దేవుడు ఉంటాడు. అందుకే చూడండి ఇక్కడ ఉంటాయి. తాళం కూడా పెట్టారు, ఎవరైనా చిన్నపిల్లలు అలా జారి పడకుండా. చాలా చిన్న టెంపుల్ అండి, కానీ చాలా ఫేమస్ మా సైడ్ ఇది. నామాలగుండు అంటారనమాట. ఈ కార్తీక మాసంలో అయితే ఎక్కడెక్కడి నుంచో చాలామంది వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటారండి. చాలా చిన్న టెంపుల్. Shiva ఎందుకు మరి కొండల్లో ఉంటాడో నాకు అర్థం కాదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వాయిస్ కొంచెం జలుబు చేసి బాగలేదు, పట్టించుకోవద్దు. ఇక దేవుడికి కొబ్బరికాయలు అవన్నీ ఇచ్చేసి వచ్చామన్నమాట. స్వామి నేను అక్కడ షూట్ చేస్తుంటే చేయొద్దని చెప్పారు, అందుకే నేను మళ్ళీ వచ్చి కొంచెం దేవుణ్ణి కొంచెం కాస్త తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చూడండి చిన్న లింగము చాలా బాగుంది కదా, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా మేము అన్ని కొబ్బరికాయలు అన్నీ కొట్టుకొని దేవుడితో పూలమాలలు, అదే స్వామివారితో పూలమాలలు అన్నీ ఇప్పించుకొని బయటకు వచ్చాక ఇక్కడ చాలామంది భజన చేస్తున్నారనమాట. అది కూడా కొంతసేపు చూసేసి ఇంకా మళ్ళీ మేము గవేశ్వర స్వామి అని చెప్పేసి అక్కడికి బయలుదేరాము. అయితే ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. చాలా బాగా పాటలు పాడుతున్నారు కదా వీళ్ళు. అయితే ఇక్కడ చూడండి, ఈమెకి శివయ్య పూనాడని అందరూ అంటున్నారు. చూడండి ఎలా ఊగిపోతుందో, ఆ పాటలకు తగ్గట్టు ఊగిపోతుంది ఆమె.
ఏది దీపా?
తర్వాత అయితే ఇంకా మేము భోజనం చేయడానికి కిందకు వచ్చేసాము. ఇక్కడ మంచిగా పెడుతున్నారు భోజనము. తిరువాతనము, వంకాయ పులుసు, శనగబెల్ల పాయసము, అన్నము, పప్పు, రసము అన్నీ వడ్డించారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. మేము కూడా ఇంకా అక్కడ భోంచేసేసి కొంచెం అన్నదానానికి మాకు తోచినంత సాయం చేసేసి ఇంకా మళ్ళీ మేము ఆటో ఎక్కేసి రిటర్న్ అయిపోయాం అనమాట. ఇక్కడ మంచినీళ్ళు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. దేవుడి దగ్గర ఫుడ్ కూడా చాలా బాగా టేస్ట్గా కుదురుతుంది కదా, అది ఎందుకో మరి మన ఇంట్లో చేస్తే మాత్రం వద్దు వద్దు అంటాం. ఇంకా మళ్ళీ మేమందరం ఆటోలో కూర్చున్నాం అనమాట. కోనగవేశ్వరుడికి బయలుదేరాం. అక్కడ నుంచి దగ్గర అంటుంటే సరే పదా అని చెప్పేసి వెళ్తున్నాం. చూడండి, ఇట్లా బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ పక్కన గుడి ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది వ్యూ చూడడానికి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇకైతే మేము ఇక్కడ కోనగవేశ్వరుడు స్వామికి వచ్చేసాం, మోట్నూతలపల్లి దగ్గర. సేమ్ shiva కొండ లోపల ఉన్నాడు, కొండ లోపల ఇంకా గవిలో ఉన్నాడు ఆయన. అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ ఆలయ చరిత్ర కూడా ఇక్కడ రాసింది, అది కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇది చదవండి. ఈ గుడిని డెవలప్ చేసింది నేను చదువుకున్న స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్ అనమాట. నేను 5th class నుంచి 10th class వరకు ఆ స్కూల్లోనే చదివాను, పుష్పగిరి స్కూలు. ప్రిన్సిపల్ సార్ పేరు ఓబుల్ రెడ్డి సారు. ఆ సారే ఈ దారి అంతా మెట్ల మార్గాన్ని ఇలా రోడ్డు మార్గంగా చేసి నీట్గా పిల్లలు ఆడుకోవడానికి పార్కు, మంచినీళ్ళు, చాలా ఫెసిలిటీస్ చాలా అద్భుతంగా కట్టాడు ఆ సారు. ఆ సార్కి ఎంత అదృష్టమో ఏమో. ఇలా కొండ లోపల ఉందన్నమాట టెంపుల్. ఇంకా గవి లోపల ఉంది. గవి కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మేము వచ్చేసి మళ్ళీ ఇక్కడ దీపాలు వెలిగించేసి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను అనమాట. ఇక చూసేయండి మీరు.
ఇలాంటి ఒక ప్లేస్ని మిస్ అయినారే చాలా వరకు.
ఏమో బేసింది కానీ గుర్తు.
Oh my God.
ఇప్పుడు మనం ఇక గవి లోపలికి వెళ్తున్నాం అనమాట, శివయ్యను దర్శించుకోవడానికి. గవి లోపలికి వెళ్ళాలంటే కూడా ఇలా మంచిగా అంతా నీట్గా సాఫ్ చేసి గ్రానైట్తో స్టెప్స్ పెట్టించారు.
అందుకే నేను అది మీరు ఓడేది ఒక గంట వచ్చిన
అది కూడా బాగా నడవడానికి ఈజీగా నీట్గా వేసి పెట్టారన్నమాట.
అయినా బాగుంది అన్న, అంత హెవీగా లేదు, నీట్గా ఉంది.
లోపల సఫికేషన్ ప్రాబ్లం కూడా లేదు, ఈజీగా బ్రీతబుల్గానే ఉంది.
కూర్చోవడానికి ప్లేస్ ఇచ్చాడు బాగా.
మంచిగా అక్కడక్కడ హోల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అంట. అప్పట్లో అందరు ఇలా నడిచి వెళ్ళే వాళ్ళు కాదంట, కింద పాక్కుంటూ వెళ్ళి దేవునికి పూజ చేసుకొని వచ్చేవాళ్ళంట. ఈ మధ్యన ఇది ఇలా రీమోడలింగ్ చేయించారు మా సారు.
ఏది ఇంకా ఈడేనా మీ ఊరేనా ఇది?
ఇంకా మేము చూపిస్తాను దేవుడి దగ్గరికి వెళ్ళినాక అక్కడ కూడా ఎలా ఉంటుందనేది ఇక మీరు చూసేయండి.
మళ్ళీ ఇప్పుడు నువ్వే ఇట్లా వచ్చినావు ఏమి చెయ్యి కట్టు కట్టినా? కాదు, ముందు కూడా ఇట్లే ఉండిందన్నా.
లేదు, ఇప్పుడు మా ఊరు దాన్ని మా వచ్చింది మామూలుగా అయితే.
ఆహా, నేను అనేది ఇది
లేదు, అటు స్ట్రైట్గా పోవచ్చు. ఇట్లే ఉంది, ఇవన్నీ మార్పు చేశారు.
మార్చిచ్చినాడు.
చాలా బాగుంటుంది మీ ప్లేస్.
ఎట్లా వచ్చినారు
ఇటుండే అది ఇదంతా కంబ. అవును,
మేడం?
మీకు ఇప్పుడు కాదమ్మా, ఎవరు లేనప్పుడు వచ్చినా భలే ఉంటుంది.
అబ్బలు ఉంటుందిలే,
వచ్చాంలేమ్మా.
తగ్గించుకుంటారు.
అమ్మా మనం అందరూ వచ్చి కూర్చొని ఇట్లా లోపల కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు జనాలు లేనప్పుడు అయితే.
రావాలి నిజంగా. అవు అసలు.
మామూలుగా అయితే స్ట్రైట్గా రావాలి.
జనాలు ఉన్నప్పుడు వచ్చేనే పవర్. ఏం పవర్? అందరూ వచ్చే అంత అరచ అంటే బాగుంటుంది. దేవుడు బాగా
ఓకే అన్న,
కాదు. ఆయన ఏడున్నాడే?
ఆయన వాళ్ళది ఊరే అంట, ఇక్కడే అంట, ఊరు దగ్గరంట.
సునీల్ స్వామి ఉండాడు లోపల.
ఆడి పోయినాక తీస్తాలే. అర్చన చేస్తున్నారు, అందుకే లేట్ అవుతుంది.
నీకా? నీకా గవర్నమెంట్ ఉద్యోగం నీకు?
లింగం చూడు ఎంత బాగుంది.
ఇంకా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ అక్క దేవతలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా దర్శనం చేసుకుందాము కొంచెం లోపలికి వెళ్తే. అది కూడా చూడండి.
అక్క దేవతలు కదా ముక్కు. మీరు ఆ పక్క పోండి, మేము ఇటు పోతాం. కూర్చోండి అక్క, కూర్చోండి కూర్చోండి.
ఇంకా ఇదంతా కట్టడానికి రెడీగా ఉందన్నమాట. వీటన్నిటికీ కూడా డోనర్స్ కోసం చూస్తున్నాడు మా సారు.
బయటికి ఇట్లే పోవాలంటున్నాడు అబ్బాయి బయటికి.
ఇంకా కొంచెం డబ్బులు పోగయ్యాక ఇదంతా కూడా నీట్గా చేపించాలని చూస్తున్నారనమాట. ప్లేస్ అంతా కూడా చూడండి. అప్పట్లో ఇదంతా ఎట్లా చేసేవాళ్ళు ఏమో, ఇప్పుడంటే టెక్నాలజీ మారిపోయింది, మిషనరీస్ అంతా వచ్చాయి. అప్పట్లో చేతులతోనే ఇవంతా చెక్కి దేవుడికి అంత లోపలికి వెళ్ళి పూజలు చేసి వాళ్ళు ఎలాగైనా గ్రేట్ అప్పట్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా గ్రేటే, కానీ మనకు ఇంకా కొంచెం వెలుసుబాటు ఉంటుంది కదా, అలా వాళ్ళకు ఉండేది కాదు, అన్ని చేతులతోనే చేయాలి.
ఏ మీరు వైర్ ఉంది జాగ్రత్త మా. ఓయమ్మ ఈడ నేను ఏడెక్కుతా? బయటికి వెళ్ళలేమా?
ఇక్కడ చూడండి, బయటకు వెళ్ళడానికి ఇలా ఒక దారి ఉంది.
ఇంకో దారి లేదా? ఓ మోతక్క చూడు ఈడ
మా ఆంటీ ఎక్కుతున్నారు, చూపిస్తాను అది నేను. అదిగో చూడండి, అలా బయటికి వెళ్ళాలంటే అలా వెళ్ళాలి అని చెప్పేసి ఉందన్నమాట.
అటు వెళ్ళలేంలే.
ఇంకో రూట్ కూడా ఉంది, కానీ ఇలా వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలా కూడా వెళ్ళొచ్చు.
ఏం ఆంటీ ట్రాండి వద్దురా, ఎందుకంత ఇబ్బంది ఆంటీ?
ఆ హోల్లో నుంచి బయటికి వెళ్ళాలి.
చీర చీర తగులుకుంటుంది.
ఇంకో రూట్ కూడా ఉంది, నార్మల్ రూట్, ఇందాక మనం వచ్చాం కూడా, అలా కూడా వెళ్ళొచ్చు అనమాట. చూడండి, అంత చిన్న హోల్లో నుంచి దూరి వెళ్ళాలన్నమాట. సరే, ఇంకా నేనైతే ఆ ప్రజెంట్ ఎక్కే పరిస్థితుల్లో లేనని చెప్పేసి నార్మల్ రూట్ నుంచి బయటకు వచ్చాను. చూడండి ఎంత మంచి వ్యూ ఉందో, మనసుకు ఎంత హాయి అనిపించింది, ఒక మంచి పవర్ వచ్చేసింది అక్కడికి వెళ్ళిన తర్వాత.
లాస్ట్
మంచి పాజిటివ్ వైబ్రేషన్తో బయటకు వచ్చాం మేమందరము ప్రశాంతంగా. ఇంకా దారిలో వస్తూ వస్తూ ఉంటే మాకైతే ఒక కొలను నిండా తామర పువ్వులు కనిపించాయి. ఆగలేక దిగేసి ఆ పువ్వులు ఎలాగైనా కొయ్యాలని అనుకున్నాము. సరే అని చెప్పేసి మా తమ్ముడు ఆనందు, భార్గవి ఇద్దరు వెళ్ళి వాటిని కష్టపడి కోసుకొని వచ్చారనమాట.
భార్గవి చూపి, భార్గవి
అదిగో చూడండి, కోసుకొని తీసుకొని వస్తున్నారు.
రా రా రా
మరి వాటర్ అయితే లోతుగా లేవు, జస్ట్ మన మోకాళ్ళ వరకు ఉన్నాయి అంతే.
రా రా రా.
ఈజీగా వెళ్ళి కోసుకోవచ్చు. ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు, కళ్ళు అయితే నిండిపోయే తామర పూలతో అంత మంచిగా అనిపించినాయి అనమాట.
అట్లే తెచ్చి నాకు ఇవ్వండి.
మంచి కలర్ కూడా చూడండి తామర పువ్వు. ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకు.
మా తమ్ముడు నా కోసం కష్టపడి తెచ్చినాడు.
తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళందరూ సరే ఎలాగూ చెరువు దగ్గరికి వచ్చాం కదా, చెరువులో కూడా కొంచెం దీపాలు వదులుదామని చెప్పేసి ఇక్కడ కూడా కొన్ని పూజలు చేసేసుకొని తర్వాత మేమందరం ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా ఇదండి మా కార్తీక సోమవారము చివరి రోజు అయితే అనుకోకుండా మేము ఇలా చిన్న ట్రిప్ ప్లాన్ చేసుకొని అందరం కలిసి వచ్చి బాగా దేవుడి దర్శనం చేసుకొని ఒక మంచి చోటు చూసామన్న ఫీలింగ్తో వెనక్కి వచ్చామన్నమాట. నిజంగా గవేశ్వర స్వామి అనేది ప్రతి ఒక్కరూ చూడాల్సిన టెంపుల్. ఇలా వీడియోలో చూసే కంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. అంత మంచిగా చేశారనమాట అక్కడ. ఖచ్చితంగా చూడాలి అది. అంత గవి లోపల దేవుడు ఎలా ఉన్నాడు అనేది కూడా మీకు అర్థమవుతుంది.
ఓకే అండి, thank you so much for watching. Please subscribe to my channel. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి.
ఆకులు ఎట్లా మునిగిపోతాయి మా? ఏ ఆకులైనా మునగవు.
అంత పర్ఫెక్ట్గా డీటెయిల్స్ ఇవ్వలేకపోయినా సాధ్యమైనంత వరకు నాకు తెలిసినవి నేను చెప్పాను. ఓకే అండి, మేము ఇక్కడ చిన్న చిన్న పిక్స్ కూడా దిగాము, అవన్నీ మీకు పెడతాను, చూసేయండి. Thank you so much for watching. ఏదైనా మేము తప్పులు చేసి ఉంటే క్షమించండి. Okay, tata, bye.